తొందరగా ఇది పట్టుకుంటే నేను చేయగడుక్కుంటా. వర్షంలో హడావుడిగా హార్వెస్ట్ ఇదేనండి వీడియో. చూస్తున్నారు కదా మా హడావుడి అంతా. రైతు బిడ్డ, రైతు బిడ్డ మీరు.
ఇది ఉండండి.
ఓ సూపర్. ఎకరాల ఎకరాల పొలాలు పండించే వాళ్ళకి ఇంకెంత ఆనందంగా ఉంటుందో. 4ంటికి బజ్జీలు వేసుకోవటానికి వామాకు.
ఇట్లా అంతే కదా, ఇంతే.
సాయంత్రం పొరట్లకు బజ్జీలు వేసుకుంటే టీ
అట్లా
కూర్చోండి, లేకపోతే
తాగే ముందు బాగుంటుంది.
వద్దు
స్టూల్ ఇవ్వనా?
స్టూలు.
వద్దు చాలా వద్దు. ఇంకెందుకు?
పెద్ద పెద్ద ఆకులు తీసుకోండి.
పెద్ద.
పెద్దవి అయితే కొంచెం మీకు దేనికన్నా పనికి వస్తాయి. పప్పులో వేసుకోండి, మంచిది ఆరోగ్యానికి. ఆకుకూరలో కలుపుకోండి కొద్దిగా. మంచిగా కోసుకుంటున్నారు చక్కగా కూర్చోండి, మంచిగా అలవాటు అయిపోయింది. గార్డెన్లో పని అంటే మామూలుగా ఉండదు మరి. అన్నమాట సంగతి. ఇక్కడ పెట్టేద్దాం ఇది. ఇంకా ప్లేట్ కావాలి కదా, నువ్వు కట్టలు కట్టమ్మా ఈలోపు కూర్చొని నేను ఈ వీడియో తీస్తాను.
రబ్బర్ బ్యాండ్స్ నుంచి
ఇలా ఎవరి పని వారిదండి. మెంతి కూర కట్టలు కట్టడం ఒకరు, పొనగంటి హార్వెస్ట్ చేయటం ఒకళ్ళు. నేనేమో చూడండి టమాటా చెట్టుకి పురుగులు వచ్చాయన్నమాట. ఇలా కనిపిస్తుందా మీకు? చూడండి, అంతంత పురుగులు వచ్చాయన్నమాట, తీసేస్తూ ఉన్నాను. మెంతి ఆకు చూడండి 6 కట్టలు అయితే అయిందండి చక్కగా నీట్గా. అలాగే పొనగంటి కూడా చాలా బాగా అయింది. ఇంకా వీడియో చూద్దాం. హార్వెస్ట్ అంతా అయినాక ఎక్కడెక్కడ పడేసేసి అయితే వచ్చామండి మేము.
ఇదేంటండి
ఏది
బచ్చల కూర కోయండి లోపు మీరు,
ఇది?
దమనం అంకుల్?
ఐడియా బాగుంది.
ఇది ఒక చెట్టు పెట్టండి.
అవును, గబగబా అందుకే కోస్తున్నా నేను, సౌండ్ వచ్చినప్పుడు భయపడ్డా అందుకని.
సెల్లు తడుస్తుందంట, కొంచెం దగ్గర పెట్టు.
తీస్తా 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 తీస్తా. అదన్నమాట సంగతి. మీరే చూస్తున్నారు కదా, ఎవరి హడావిడి వాళ్ళదండి. కింద వారు వచ్చి బట్టలు అయితే తీసుకెళ్ళిపోతున్నారు తడుస్తాయని. మేమైతే ఎవరి పాటికి వాళ్ళు హార్వెస్ట్ చేసుకుంటూ కట్టలు కట్టుకుంటూ ఇలా పువ్వులు కోసి చక్కగా చూడండి ఎన్ని పువ్వులు వచ్చాయో ఈరోజు అయితే. ఇవన్నీ నేను వేరే కుండీలో వేద్దామని చెప్పి తీసి పెట్టానన్నమాట. అంటే ఇది ఉదయం తీసిన వీడియో, హార్వెస్ట్ ఏమో కొంచెం సేపు ఆగిన తర్వాత చేసామన్నమాట. ఇదైతే ఉదయం తీసిన, ప్రొద్దుటే వెళ్తాం కదా పైకి, అప్పుడుదనమాట. ఎన్ని పువ్వులు వచ్చాయో చూడండి. ఈ పువ్వులన్నీ కలర్స్ ఎందుకు తీసుకున్నానంటే అలా నేను వేరే కుండీలో వేస్తాను, ఎందుకంటే బలం తగ్గిపోతూ పువ్వులు పూయడం కూడా తగ్గుతుందనమాట. మనం ఏం చేయాలంటే చక్కగా పువ్వులన్నీ మళ్ళీ ఆ కొమ్మలన్నీ తీసుకొని కలర్స్ అన్నీ ఉన్నప్పుడే మనకు తెలుస్తుంది కదా, కొమ్మలు పువ్వులు పూసినప్పుడు ఏ పువ్వు ఏ కొమ్మ అని తెలుస్తుంది. కాబట్టి నేను ఆ పువ్వు వచ్చినప్పుడే ఆ కొమ్మలన్నీ తీసి పెట్టాను. రేపు మట్టి తీసుకొచ్చి, మట్టి అయిపోయిందండి ఇంట్లో, మట్టి తీసుకొచ్చి చక్కగా ఇంకొక టబ్బులో అయితే వేసేస్తాను ఆ పువ్వులన్నీ. చాలా బాగుంటాయి కదా, అందుకని అది బలం తగ్గిపోయే కొద్దీ మనం వేరే దాంట్లో మారుస్తూ ఉండాలన్నమాట. అలా బాగుంటుంది. అలా అయితే చక్కగా వస్తాయన్నమాట పువ్వులు. ఈరోజు చూడండి చక్కగా ఒకటే మల్లె పువ్వు వచ్చింది, కానీ పెద్దగా వచ్చిందనమాట. ఫుల్ స్మెల్ అండి. గులాబీలు చూడండి ఎంత చక్కగా మంచి కలర్తో అలా మూడైతే వచ్చాయి ఈరోజు చక్కగా. ఇంకా 4-5 మొగ్గలు అయితే ఉన్నాయన్నమాట. ఇదిగో ఇలా చాలా బాగుంటాయి. అవి రేపు ఇచ్చుతాయి అన్నమాట మొగ్గలు. మన దవనం అయితే చాలా బాగా వచ్చిందండి. అలాగే ఈ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి కదా, అవి చూస్తుంటే భలే బాగుంటుందండి ఆనందంగా. నేను అందుకే వేరే కుండీల్లోకి మారుద్దామని నిర్ణయించుకున్నాను. ఇంకా పైన ఎండొస్తూ ఉంది కాబట్టి ఎండొచ్చే కొద్దీ పువ్వులు రాలిపోతాయి కదండి, మల్లె పువ్వులు అవి చక్కగా వాడిపోతాయి, గులాబీలు కూడా. అందుకని నేనైతే చక్కగా తీసుకొని ఈరోజైతే మేము పెట్టేసుకుంటున్నాం అనమాట జడలో. చాలా చాలా రోజులైంది. దేవుడికైతే చాలా తీసి పెట్టాం కదండి, అవన్నీ అలా జాగ్రత్తగా బాక్స్లో అయితే పెట్టాము. ఈ రోజు వరకు ఈ పువ్వులు అయితే నేను మా పాప ఇద్దరం పెట్టేసుకుంటాము. నాకెందుకు ఈరోజు పెట్టుకోవాలనిపించింది. గులాబీలు చాలా బాగున్నాయి కదా, ఫ్రెష్గా బాగున్నాయి. చూడండి ఈరోజు ఈ కలర్స్ అన్నీ వచ్చాయన్నమాట పువ్వులు. అంటే నేను రోజు టేబుల్ రోజెస్ 8 కలర్స్ ఉన్నాయి మన దగ్గర అని చెప్పాను కదా నేను. ఈరోజైతే మొత్తం 7 కలర్స్ వచ్చాయండి. ఇంకొక కలర్ ఏంటో నాకైతే గుర్తు రావట్లేదు నిజంగా ఈరోజు ఏంటో మరి. ఓకే, వచ్చిన కలర్స్ అన్నీ అయితే తీసి పెట్టుకున్నాను, వేరే కుండీలో నాటుతాను. అంటే ఇవి ఎప్పటికీ మన దగ్గర నుంచి పోకుండా వేరే వేరే కుండీలో నాటుకుంటూ అలా జాగ్రత్తగా పెట్టుకుంటా వచ్చే సంవత్సరానికి కూడా కావాలి కదా, అందుకని. పువ్వులు చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇలా ఎప్పుడన్నా మా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఇంటికి మన గార్డెన్లో టైంకి ఆకుకూరలు ఉంటే మాత్రం తప్పకుండా ఇలా ఇచ్చైతే పంపిస్తానండి. ఎందుకు మనకి అన్ని ఆకుకూరలు కదా, చాలా ఉంటాయి కదా. ఇంకా 2-3 టబ్బుల్లో అయితే మెంతికూర ఉంది. ఈరోజైతే ఒక టబ్బులోదైతే తీసేస్తున్నాం అనమాట. ఇలా వారి చేతులతో వారు హార్వెస్ట్ చేస్తే ఆనందంగా ఉంటుంది కదా అని చెప్పి ఇలా ఈరోజు హార్వెస్ట్ చేయటం అయితే జరుగుతుందనమాట. ఫుల్లు మేము హార్వెస్ట్ చేయటం మొదలు పెట్టామో లేదో వర్షం స్టార్ట్ అయిందండి. సన్న సన్న చిన్నగా చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇంకా మాకు భయం వేసింది చాలా పెద్దగా వస్తుందేమోనని. ఇలా కాదని చెప్పి అందరం ఒక్కొక్క పని అయితే చేసుకుంటూ ఉన్నాం అనమాట. తొందరగా అయిపోతుంది. ఏమో పెద్ద వర్షం వస్తుందేమో, ఒక్కోసారి బీభత్సంగా వర్షం వస్తుందండి. ఇదిగో మెంతాకైతే ఎంత వచ్చింది ఇప్పుడు చక్కగా. ఇంకా ఇదిగో ఇది పొనగంట అయితే ఒకవైపు కట్ చేస్తూ ఉన్నారనమాట. మా పాపకైతే చిన్న పని అప్పగించాను. ఇది మెంతాకు ఉంటుంది కదా, అది చక్కగా కట్టలు కట్టమ్మ కూర్చొని అని చెప్పి రబ్బర్ బ్యాండ్ వేస్తూ ఉంది నీట్గా. మళ్ళీ పెద్ద వర్షం వస్తే అవ్వదు కదండి, అందుకని హడావిడిగా చేస్తూ ఉన్నాము. మన రేపు ఇచ్చుకునే గులాబీలు అనమాట ఇవి. నేనైతే వీడియో తీస్తూ ఉన్నాను కదా. మెంతాకైతే ఇదిగో చెప్పాను కదా ఇందాక, ఇంకొక టబ్బులో అయితే ఉందండి. ఇంకొక టబ్బులో కూడా ఉంది. ఇదైతే ఇది పురుగులు చూపించాను కదా ఇందాక, చెప్పాను కదా మీకు. టమాటా మొక్కకి చాలా పురుగులు వస్తున్నాయి అనమాట. ఇదైతే ఇంకొక టబ్బులో మెంతాకు, ఇదిగోండి అక్కడ 2 టబ్బుల్లో మెంతాకు ఆల్రెడీ వచ్చేసింది ఉంది. ఇంకో రెండిట్లో వేసి ఉంచాను అనమాట. ఇది అయిపోయేలోపు అది కూడా వస్తుంది. ఇప్పుడు చూడండి చక్కగా 6 కట్టలు అయితే అయ్యాయి అనమాట ఈరోజు. అంటే ఇంకొకళ్ళు వస్తారు కదా, వాళ్ళకు కూడా ఇస్తుంటాం అనమాట. ఇలా మన ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు కదా ఇంటికి, అలా బాగుంటుంది, అలా సంతోషంగా ఉంటుంది. మన ఎంతైనా కదా ఆర్గానిక్ కాబట్టి ఆరోగ్యానికి మంచిది. భలే ఉంటుందండి ఇలా చేస్తే. మనకి ప్లేస్ ఉంటే తప్పకుండా పండించుకోవడానికే ట్రై చేయాలి ఎవరైనా సరే, బాగుంటుంది. మన పిల్లలకు కూడా ఇలా చిన్న చిన్న పనులు అప్పగించి చక్కగా చిన్న చిన్ని పనులు, చిన్ని కట్టలు ఎంత బాగా కడుతుందో చూడండి మా పాప, బాగుంది కదా. 6 కట్టలు అయితే వచ్చాయన్నమాట. అలా మర్చిపోయాను మీకు ఒక విషయం చెప్పాలండి. నేను మన ఇంటెదురు నర్సరీకి వెళ్తే గులాబీ గురించి అడుగుతానని చెప్పాను కదా. లైట్గా ఒకే కొమ్మకి లైట్గా వచ్చింది, మళ్ళీ తిక్కుగా వచ్చింది. ఒకే కొమ్మకి 2 కలర్స్ వచ్చాయి అని చెప్పాను కదా మీకు. ఆ వీడియో ఎవరన్నా చూసి ఉండకపోతే మన వీడియోస్లోకి వెళ్ళి, ఛానల్లోకి వెళ్ళి చూడండి తప్పకుండా. మన గార్డెన్లో ఒక వింత అనే వీడియో పెట్టాను, నాకు కూడా తెలియదు. కిందకి వెళ్ళాను ఈరోజు, అడిగాను అనమాట వాళ్ళని. అడిగితే ఆ బాబు ఏం చెప్పాడంటే, అలా ఒక్కొక్కసారి బలం తగ్గిపోయినప్పుడు అలా వస్తుంది మేడం అని చెప్పాడు అనమాట. అవునా అని నాకు తెలీదు అని అడిగాను. నేను తెలుసుకున్న విషయం మీతో ఇప్పుడు చెప్పడం జరిగిందనమాట. అలా వస్తుంది ఒక్కోసారి 2 కలిపి కూడా జెనెటిక్స్ ఇలా అంటుకడతారు కదండి, 2 కలిపి, అలా ఏమోనని కూడా అడిగాను. కాదు ఇలా అయితే వస్తుందని చెప్పాడనమాట తను. ఇంకా వర్షం స్టార్ట్ అయింది, బాగా మబ్బులు పట్టాయన్నమాట. మీకు వీడియోలో తెలియట్లేదులే కానీ చిన్న చిన్న చినుకులు అయి పడుతూ ఉన్నాయన్నమాట. అందుకని ఇంక మీరు కాదు, నేను తొందర తొందరగా నేను కూడా కట్ చేస్తానని చెప్పి హడావుడిగా హడావుడిగా ఇలా అయితే స్పీడ్గా కట్ చేస్తూ ఉన్నాను అనమాట. నాకు అలవాటు కదా, అందుకనని రోజు చేస్తూ ఉంటాను కాబట్టి నాకు అలవాటు కాబట్టి నేను తొందర తొందరగా కట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇలా అయితే జరుగుతుంది వీడియోలో. ఇంకా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. కింద వారు బట్టలు తీసుకోవడానికి అయితే వచ్చారండి పైకి. నేనేమంటున్నానంటే బచ్చల కూర ఉంది కదా, అది కూడా తొందరగా తీసేయండి, కట్ చేయండి అని చెప్తున్నాను. అయితే ఆ వర్షం ఒకవేళ ఎక్కువ పడితే కొన్ని ఆకులే చేయగలుగుతాం కదా, ఈసారి చేద్దామని చెప్పి ఆపేసాం అనమాట. అది అప్పటికే అటు ఇటు కాకుండా అవుతుంది కదా కోయడం, అందుకనే వాళ్ళు చూడండి హడావుడిగా పాపం బట్టలు తీసుకుంటూ అమ్మ సెల్లు తడిసిపోతుందని చెప్తున్నారు కింద. సరే నేను తీస్తానులే, నేను కూడా అందుకే హడావుడిగా కట్ చేస్తున్నానని చెప్తున్నాను, ఎక్కడ తడిసిపోతాను మొదలు పెట్టేశాం కదా పని, ఆపడానికి కూడా లేదు. దాని మీద ఒక కవర్ అయితే పెట్టేశాను. మీకు వర్షం తెలియట్లేదేమో, అంటే పెద్దగా ఏం రావట్లేదు, అప్పుడే స్టార్ట్ అయింది. ఒక్కోసారి స్టార్ట్ అయ్యి మళ్ళీ పెద్ద వర్షంగా ఒక 2 నిమిషాల్లో మారిపోతుందండి. అలా వస్తుందేమోనని చెప్పి మేము హడావుడిగా అయితే ఇలా చేస్తూ ఉన్నాం అనమాట.
ఆనియన్ ఇయ్యలేదు మరి అంటే భలే వారే మొత్తం అన్నీ మీకు మనకే ఇస్తే.
<laughs>
వామాకు బజ్జీలు కానీ పప్పులు కానీ అట్లా వేసుకుంటారా, తీసుకుంటారా?
అవి తీసుకుంటాం.
వద్దంట. తీసుకుంటారా? వద్దన్నారు మొన్న.
వామాకు.
మొన్న వద్దన్నాం కానీ.
అతను ఏమంటున్నారంటే అండి, స్ప్రింగ్ ఆనియన్స్ ఇచ్చారు కదా, ఆనియన్స్ ఇవ్వలేదేంటి అని వాళ్ళ ఇంట్లో వాళ్ళ మిస్సెస్ అడిగారంట. అలా సరదాగా మాట్లాడుకుంటూ హార్వెస్ట్ అయితే చేస్తూ ఉన్నాము. రైతు బిడ్డ, రైతు బిడ్డ మీరు.
ఉండండి.
ఆ టైంలో మేమేమనుకుంటున్నామంటే అండి, చక్కగా ఇలా మనం చిన్న చిన్న హార్వెస్ట్లు వేస్తేనే ఇంత సంతోషంగా ఉంటాం కదా. పెద్ద పెద్ద చాలా ఎకరాలు పొలాలు అవి చేస్తూ ఉంటారు కదా రైతులు. వాళ్ళకి ఎంత ఆనందం దక్కుతుందో, ఎంత కష్టపడతారో కదా, చాలా బాగుంటుంది. కష్టమైనా తెలియదు కదండి, ఒక 10 మందికి భోజనం పెడతారు రైతులు. అలా ఉంటుంది కదా అని చెప్పి మేము అనుకుంటూ ఆనందంగా అవన్నీ గుర్తు చేసుకుంటూ చక్కగా హార్వెస్ట్ అయితే చేస్తూ, అదిగోండి వర్షం వస్తుంది కదా అని ఇంత హడావుడిగా అయితే ఉన్నామన్నమాట. అది జరిగింది. <laughs> హడావుడిగా హడావుడిగా పెట్టేస్తూ ఉన్నాము. ఇంకా తడిచిపోతాయి, మేము కూడా తడిచిపోతామని భయం అనమాట, అంతే ఇంకేం లేదు. కానీ మొక్కలకి ఏంటంటే బాగా నీరు వస్తుంది కదా, నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనం హార్వెస్ట్ చేయగానే వర్షం వస్తుంది కదండి, అబ్బా చాలా మళ్ళీ బాగా పెరుగుతాయి అన్నమాట మొక్కలు. చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. ఇప్పుడైతే 4ంటికి బజ్జీలు వేసుకోవడానికైతే మా పాప అడిగింది పోయినసారి వచ్చినప్పుడు హార్వెస్ట్ చేసినప్పుడు, వద్దమ్మా అని అన్నారు. ఇప్పుడేమో తీసుకుంటానమ్మా నేను అని అన్నారు. అంటే మా పాప చెప్పిందనమాట, చక్కగా అంకుల్ బజ్జీలు వేసుకోవచ్చండి వాటితో చాలా బాగుంటుంది, అలాగే పప్పులోకి వాడచ్చు, ఆకూరలో కానీ ఇలా. మేమైతేనండి వామాకు అలా చేయొచ్చు అని చెప్తే సరేనని చెప్పి కొన్ని అయితే తీసుకున్నారు ఇప్పుడు ఈసారి. మేమైతే ప్రతిసారి ఏం చేస్తామండి, పప్పులో ఇది ఉంటుంది కదా, షుగరాకు ఉంటుంది కదా, అది 2 ఆకులు, వామాకు 2 ఆకులు, అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ 2 ఆకులు, మెంతిం కూర, ఇలాంటివన్నీ వేసి 2 టమాటాలు వేసి పప్పు వండుతామండి. హెల్త్కి మంచిది, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి వీలైతే తప్పకుండా. వామాకుతో మీరు కూడా వీలైతే ఒకసారి బజ్జీలు వేసి చూడండి, శనగపిండి కలిపి, చాలా బాగుంటుందండి. తమలపాకుతో వేస్తాము, మిరపకాయతో వేస్తాము, వంకాయతో, ఆలుతో ఇలా వేస్తుంటాం కదా. ఇలా మన వామాకుతో కూడా వేయండి తప్పకుండా, బాగుంటుంది. ఇదిగో ఇది అడిగారండి, అదిగో ఇస్తున్నాం అనమాట. మొన్న ఇదేమంటారు దవనం, ఇందాక అడిగారు ఇదేంటమ్మా అంటే, మా పాప ఉండి దవనం అంకుల్ అంటే నాకు కూడా ఒకటి ఇవ్వండి అంటే తీసి అప్పుడెప్పుడు అంటుకట్టి ఉంచాను అనమాట. ఇలాగే ఎవరన్నా అడిగితే మన ఫ్రెండ్స్ ఇవ్వచ్చు అని చెప్పి చక్కగా టైంకి అయితే నేను ఇవ్వగలిగాను. ఇలా చేస్తే ఇంకా 4-5 అంట్లు కట్టి ఉంచుతాను రెడీగా, మా ఫ్రెండ్స్ అయితే ఉన్నారనమాట, ఇంకా ఇవ్వాలి. అలా ముద్దగా వేరు ఎండిపోకుండా చక్కగా అలా ముద్ద కట్టి పెట్టేసేయాలన్నమాట. అప్పుడు ఇంటికి వెళ్ళిన దాకా వాళ్ళు నాటుకునే వరకు అసలు వేరైతే ఎండిపోకూడదండి ఎప్పటికీ, అలా ఉండాలి ఏ చెట్టు అయినా సరే, ఏ మొక్క అయినా సరే. ఇదిగోండి మెంతాకు మర్చిపోయారు అని చెప్పాను, పాపం హడావుడిగా వచ్చి మళ్ళీ తీసుకొని మీరందరూ కిందకి వెళ్ళిపోండి అని చెప్తే వాళ్ళు పరిగెడుతూ ఉన్నారనమాట ఇంట్లోకి. ఎందుకు అందరం తడవడం కదా, నేను అన్నీ సర్దుకొని వస్తానని చెప్పాను. ఈ టబ్బులైతే అన్నీ అక్కడెక్కడ పడేసి నేను కూడా బయలుదేరాను.
ఇదిగోండి ఈరోజైతే మన హార్వెస్ట్లో ఇదిగోండి ఇన్నైతే వచ్చాయి. వర్షానికి హడావుడిలో అన్ని పడేసుకుంటూ తీసుకుంటూ అందరం అలాగే చేసాం అనమాట. ఈరోజంతా చాలా సరదాగా గడిచిపోయింది. హార్వెస్ట్ ఆ ఆనందమే వేరండి. చూస్తున్నారు కదా, వర్షం అయితే పెద్దగా అయిపోయిందండి. నేను కూడా కిందకి వెళ్ళిపోతున్నాను. మీరు మర్చిపోకుండా లైక్ చేయండి, ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ అయితే అస్సలు మర్చిపోవద్దు. యాజ్ it ఈజ్గా మన ట్రైన్ అయితే వచ్చేసింది కదా. మళ్ళీ మరొక మంచి వీడియోలో కలుద్దామా. బాయ్ అండి, సీ you, thank you. Me Bujjamma.